ఈ నడుమ కెమికల్లు వాడకుండా ఆర్గానిక్ పద్ధతిలో వండించిన పప్పులు, కూరగాయలసంటి పంటలకు మస్తు డిమాండ్ నడుస్తుంది. పైసలు ఎక్కువైనా మంచిదే, పానం మంచిగుండాలి అని కొనుక్కొని తింటున్నారు జనాలు. అయితే అన్ని కార్తెలు తప్పినా హస్తకార్తె తప్పదన్నట్టు ఆర్గానిక్ ఎరువులని నమ్మిచ్చి 10 ఏళ్ల సంది కెమికల్ ఎరువులనే అంటగడుతుర్రట గీ నకిలీ ఎరువుల కంపెనోళ్ళు. చూడు రియాన్న.
నవాబు పొట్టకు తమలపాకుల కట్టకు ఎప్పటికీ తడి ఉండాలి అన్నట్టు పొద్దుగాల సంధి పొద్దుకదాకా ఎవ్వరి చేతిలో మోసపోకుండా ఉంటందుకు తయారుండాలి కావచ్చు. ఇక మరి ఎక్కడ చూసినా మోసగాలే మోపైతుర్రమ్మా. ఇగో మహబూబ్ నగర్ జిల్లా బాలనగర్ మండలం గౌతాపూర్ అనే ఊరవతల ఆగ్రోటెక్ సేంద్రియ ఎరువుల కంపెనీ పేరు మీద పెద్ద గోదాం మోపు చేసి కెమికల్ ఎరువులకి ఆర్గానిక్ కలరింగ్ ఇచ్చి సేంద్రియ ఎరువులు అని నమ్మిచ్చి ఆర్గానిక్ పంటలు పండించే రైతులను పచ్చి మోసం చేస్తున్నారట ఈ మోసకారోళ్ళు. ఎంత లేదన్నా 10 ఏళ్ల సంధి నడుతుందట ఈ నకిలీ సేంద్రియ ఎరువుల దందా. పైసలు ఎక్కువైనా మంచిదే, పానం మంచిగా ఉండాలని ఆర్గానిక్ పంటల దిక్కు మందంతా మొగ్గు చూపెడుతుంటే ఆ పంటలు పండిస్తేందుకు వాడే సేంద్రియ ఎరువులకు బదులు మళ్ళా కెమికల్లే అంటగడుతుర్రట. వీళ్ళ నోట్ల నకిలీ ఎరువు గుళికలు వయ్యా. నిజంగానే సేంద్రియ పద్ధతిలో కెమికల్ వాడకుండా తయారు చేసిన ఎరువులే కావచ్చని రైతులంతా డబల్ రేట్లు ఇచ్చి కొనుక్కపోయేటోళ్ళట. ఇది కెమికల్ వాసన వస్తుందా ఎస్ఐ సారు? చూడు రూపారి. పాడైపోను, లైసెన్స్ లేదు, రిజిస్ట్రేషన్ లేదు, పర్మిషన్ లేదు. ఎవరెవరికి సప్లై చేస్తున్నారో ఎక్కడెక్కడ పంపిస్తున్నారో గానీ అక్కడి లోకల్ పిల్లగాలు కనిపెట్టి జిల్లా ఎగుసం శాఖ అధికారులకు చెప్తే ఇక వచ్చి చూస్తే భాగవతం అంతా బయటపడ్డది. ఇక్కడోళ్ళని పనికి పెట్టుకుంటే గుట్టు బయటపడుతుందని బీహార్ వాళ్ళని 5గురిని పెట్టుకొని దంద నడిపిస్తున్నట.
మనం ఇంతకుముందు చూసినప్పుడు కూడా దాని మీద లేబుల్స్ కూడా సేంద్రియ ఎరువుగా పేర్కొనడం జరుగుతుంది. ఇది 100% ఇది ఇటువంటి రైతులు పర్చేజ్ చేయకూడదు. రైతులు ఎప్పుడు కానీ లైసెన్స్ పొందిన అధీకృత డీలర్ల వద్ద మాత్రమే ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు కొనుగోలు చేయాలి.
అగో ఎగుసం శాఖ అధికారి అడుగుతుంటే ఎట్లా నీళ్ళు నవ్వుతుండో చూడు.
ఏదో సాయిల్ తీసుకొచ్చి దాంట్లో మైక్రోన్యూట్రియంట్ ఎన్రిచింగ్ the micronutrient దాంట్లో ఎన్రిచ్ చేసి చేస్తున్నారు. ఎన్రిచ్ చేసి మైక్రోన్యూట్రియంట్ మ్యానుఫ్యాక్చరింగ్ మరి లైసెన్స్ తీసుకోవాలా తీసుకోవద్దా? మీరు మైక్రోన్యూట్రియంట్ మ్యానుఫ్యాక్చరింగ్ లైసెన్స్ తీసుకోవాలా తీసుకోకూడదా?
మేము ఓన్లీ బెంటనెట్ చేసేది.
మీరు మళ్ళీ బెంటనేట్ అనకండి, మీరు బెంటనేట్ పేరు చెప్పి అన్నీ చేస్తుర్రు.
అదే బెంటనెట్ ఓన్లీ లేదు సార్, అది బెంటనెట్.
అది మరి ఇప్పుడు ఈ పొటాషియం ఎందుకు సార్
అదే సార్, బెంటనెట్ అని చెప్పేసి బెంటనెట్.
చెప్పేసి అన్నీ చేస్తుర్రు.
కెమికల్లతో పండించిన తిండి తింటే పానం ఖరాబ్ అవుతుందని మనం చూస్తే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు మీరెట్ట తప్పించుకుంటారో చూస్తాం బిడ్డ అన్నట్టు అట్లా తిప్పి ఇట్లా తిప్పి ఆర్గానిక్ ఎరువు మందుల పేరు చెప్పి మళ్ళా మోసం చేస్తున్నారు అన్నట్టు. ఏం తినాలన్నా ఎవరిని నమ్మాలన్నా భయపడేటట్టు చేస్తున్నారు పో.